ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మన భద్రాచల శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో ఈరోజు గురువారం సందర్భంగా శ్రీ బాబావారిని ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలు జరిగే కాగడా హారతితో మేల్కొనడం జరుగుతుంది. హారతి అనంతరం మన బాబావారి మందిరంలో ఉన్న ఉపమూర్తులైన గణపతికి అలాగే దత్తాత్రేయ స్వామి వారికి కూడా ప్రత్యేక క్షీరాభిషేకాలు నిర్వహించబడ్డాయి. అభిషేకానంతరం ఉదయం ఆరు గంటల నుంచి కూడా శ్రీ బాబావారి మూలమూర్తికి అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా గురువారం సందర్భంగా ఈరోజు శ్రీ బాబావారిని నూతన వస్త్రాలతో అలాగే స్వర్ణాభరణాలతో కూడా మనం అలంకరించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి గురువారం జరిగినట్టుగానే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా శ్రీ బాబావారి అన్నదాన సత్రం వద్ద భక్తుల సహకారం చేత బాబావారి అన్నదాన సత్రం వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా శ్రీ బాబావారిని దర్శించి బాబావారి అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీ స్వామివారి కృపాకటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతినిత్యం కూడా నలభై నుంచి యాభై మంది యాచకులకి మన బాబావారి మందిరం వద్ద భక్తుల ఆర్థిక సహకారంతో అన్నదానం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ మహోత్తరమైన అన్నదాన కార్యక్రమాన్ని గమనించి తమను తాము తోడ్పడి శ్రీ సాయినాథుని కృపాకటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి గురువారం జరిగినట్టుగానే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జరిగే సంధ్యాహార తర్వాత ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి కూడా శ్రీ బాబావారి దివ్య పల్లకి మహోత్సవం జరుగుతుంది. ఈ పల్లకి మహోత్సవంలో భాగంగా మన బాబావారిని మన బాబావారి మందిరం నుంచి కూడా మేళతాళాలతో పల్లకి మీదుగా ఊరేగించుకుంటూ ప్రాథమిక సెంటర్ ఆంజనేయ స్వామి ఆలయం మీదుగా పాత ఎల్ఐసి ఆఫీస్ రోడ్డు నుంచి కూడా మనం బాబావారిని పల్లకి సేవగా తీసుకురావడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ పల్లకి సేవను గమనించి ఇందులో పాల్గొని బాబావారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లా భద్రాచల శ్రీ షిరిడి సాయి బంధం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.